హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో శుక్రవారం రోజు గడప అలంకరణ ఎలా చేసుకున్నానో చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలా మనం ఫ్రైడే రోజు గడపను శుభ్రంగా కడుక్కున్న తర్వాత బొట్లు పెట్టేసుకుంటాం కదండి, దానిపైన ముగ్గు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మధ్యలో తామర పువ్వు వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి వాడానండి. బియ్యం పిండితో బొట్లు పెట్టుకున్నాను అండ్ బియ్యం పిండితోనే ముగ్గు వేస్తున్నాను. ఇలా మధ్యలో తామర పువ్వు వేసుకున్న తర్వాత అటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసి అమ్మవారి పాదాలు వేసుకున్నానండి. ఇలా శుక్రవారం రోజు అమ్మవారి పాదాలు వేసుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చూడండి, నేను ఇక్కడ లక్ష్మీదేవి పాదాలు వేసుకున్నాను. ఇలా మధ్యలో తామర పువ్వు వేసుకొని left side left and right side ఇలా అమ్మవారి పాదాలు వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇంటి ముందర. మనకి ఇక్కడ బియ్యం పిండి అవైలబుల్ లేకపోతే మనం పూరి పిండితో కూడా వేసుకోవచ్చండి ముగ్గు. కానీ ముగ్గుతో వేయరాదు, గడప మీద ముగ్గుతో వేయొద్దు అని అంటారు పెద్దవాళ్ళు. అందుకని నేను ఇక్కడ బియ్యం పిండితో వేశాను. చూడండి, ఈ విధంగా బియ్యం పిండితో ముగ్గు అయితే ఇలా వేసేసాను. అండ్ పసుపు కుంకుమ వేసుకోవాలండి మనం ఇక్కడ. ఇలా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత పూలు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంటి ముందు ఇంటి ముందు లక్ష్మీ కళ ఊడిపడినట్టు ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. చూడండి, నేనైతే శుక్రవారం ఇలా పూజ చేసుకుంటాను. మీరు కూడా ఇలానే చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని ఎలా చేశానో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికైతే ఇలా వచ్చిందండి. శుక్రవారం రోజు నేను ఇలా పూజ చేసుకుంటాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.